కొట్టడం కష్టం కానీ ఇంటర్న్షిప్ ఉద్యోగంతో పోల్చుకుంటే ఇంటర్న్షిప్ కొట్టడం కొంత తేలికేనండి. గూగుల్ ప్రతి సంవత్సరం కూడా సమ్మర్ ఇంటర్న్షిప్ని ఆఫర్ చేస్తుంది. అంటే ఇప్పుడు అప్లై చేసేసుకోవాలి, నవంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. జస్ట్ 12 వారాలే. 12 వారాలే కదా అని చెప్పి తేలిగ్గా చూడొద్దండి. ఎందుకంటే ఈ ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్కు ఉండే వాల్యూ అంతా ఇంత కాదు. చేసిన వాళ్ళని కనుక్కోండి కావాలంటే. ఈ మధ్య కాలంలో మంచి ఇంటర్న్షిప్స్ ఎక్కడున్నా ఏమున్నా కానీ మనం షేర్ చేసుకుంటున్నాం కదా. ఎందుకంటే ఇంటర్న్షిప్ మొత్తం జీవితం మొత్తాన్ని మార్చేస్తుందండి. అక్కడ ఉండే నెట్వర్కింగ్ కానీ, అక్కడ దొరికే సీనియర్స్ కానీ, వాళ్ళు ఇచ్చే సలహాలు కానీ, అక్కడ నేర్చుకునే విషయాలు కానీ భావి జీవితానికి, భవిష్యత్ జీవితం మొత్తానికి కూడా ఒక పునాదిలాగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి అవకాశాలు మిస్ అవ్వద్దు. ఇంకెవరికి అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, computer science and computer science related, data science, AI, ECE, triple E ఇలాంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి. అంటే ఎంటెక్ చేసిన వాళ్ళు, ఎంఎస్ చేస్తున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సమ్మర్ ఇంటర్న్షిప్ అన్నారు కానీ నవంబర్లో మొదలవుతుందండి. కానీ అప్లై మాత్రం ఇప్పుడే చేసుకోవాలి. ఏప్రిల్ 17 లాస్ట్ డేట్ అండి. April 17 last date. Google official వెబ్సైట్లోకి వెళితే బిల్డ్ your career అని చెప్పి ఒక లింక్ ఉంటుంది. దాన్ని పట్టుకొని అప్లై చేసుకోవడమే. అబ్బే దొరకలేదండి అనుకునే వాళ్ళకి నేను కింద లింక్ కూడా పోస్ట్ చేస్తున్నాను, దాన్ని పట్టుకొని వెళ్ళి అప్లై చేసేసుకోండి. ఇక ఇంటర్న్షిప్లో ఏం నేర్పుతారు ఏంటి అంటే ఇక మీకు ప్రత్యేకంగా తెలియందే ఉంది. గూగుల్ ఎంత ఛాలెంజింగ్గా ఉంటుంది, ఆ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి ఊహించుకోండి అంతే. అంత మంచి ఎన్విరాన్మెంట్లో అన్ని నేర్చుకునే విషయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వద్దు. 12 వారాలే కదా అని చెప్పి తేలిగ్గా కూడా చూడొద్దు. ఎక్కడొస్తే అక్కడ, అంటే చాలా సెంటర్స్ ఉన్నాయి కదా గూగుల్కి, వాళ్ళు ఎక్కడ పంపిస్తే అక్కడికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉండండి. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి, చాలా మంచి ఎక్స్పోజర్ కూడా. సో ట్రై చేయండి, ముందైతే ట్రై చేయండి. మా వాడు ఎవడో ట్రై చేశాడండి రాలేదు.